అన్న ప్రస్తుతం అంటే గతంలో చూసుకున్నట్టయితే ఎల్ఎండి నిండుకుండలో ప్రవహించింది. ఈసారి చూసుకుంటే మొత్తం అడగంటిపోయిన పరిస్థితులు చూసినాం. ఎట్లా చూడొచ్చు అంటారు ఈ పరిస్థితి?
ముఖ్యంగా ఇప్పుడు మానేరుది 24 టీఎంసీల కెపాసిటీ. గత సంవత్సరం 23 పైన నీళ్లు మనం నింపి ఫుల్ చేయడం జరిగింది. ఇదే రోజు, ఈ రోజు ఏదైతే డేట్ ఉందో అదే డేటు పోయిన సంవత్సరం అదే డేట్ నాడు 13 టీఎంసీల వాటర్ ఉండే దీంట్లో. మరి ఈ సంవత్సరం కేవలం 5 టీఎంసీల వాటర్ ఇప్పుడు మడ్ అంటే మురికేస్తుంది అన్నట్టు. దాన్ని కరీంనగర్ నగరానికి వాటర్ సప్లై చేయాలని కానీ ఆన్లైన్ బూస్టర్ల ద్వారా అంటే అదనంగా దానికి ఎఫెక్ట్ మన కరెంట్ వాడుకుంటూ దాన్ని అదనంగా నీళ్ళు తీసుకోవడం జరుగుతుంది. దాంట్లో కూడా మడ్ వస్తుంది. ఆ మడ్ రావడం వల్ల దాన్ని మళ్ళీ క్లీన్ చేయడం అనేది చాలా విపరీతమైన కష్టమవుతుంది. కాబట్టి because of కేవలం ఈ ప్రభుత్వం నిర్లక్ష్యం వల్లనే ఒకవేళ కనుక పంపింగ్ చేసినట్టుంటే గత సంవత్సరం ఫుల్ ఉంటుంది, మరి ఈ సంవత్సరం ఎందుకు ఉండదు? వట్టిగానే ఒక 10 టీఎంస్ ఇప్పటికే వెళ్ళిపోయినాయి కావచ్చు కిందికి నీళ్ళు. ఆ నీళ్ళని కనుక ఇటు పంపితే సంపూర్ణంగా ప్రతి ఒక్కరికి కూడా ఇటు రైతులకు కానివ్వండి, ఇటు నీళ్ళు తాగండి అంటే వరంగల్ కానీ సూర్యాపేట వరకు ప్రతి ఒక్కరికి నీళ్ళు పోయే అవకాశం ఉంది. ఈరోజు కెనాల్ ఒక్కటే జీవ కెనాల్ ఉంది. ఆ కెనాల్ మొత్తం కూడా తేలి కనబడుతున్నాయి. ఒకప్పుడు కెనాల్లో చక్కగా నీళ్ళు పోయేది అన్నట్టు. కాబట్టి దాన్ని పూర్తిగా గవర్నమెంట్ నిర్లక్ష్యం. ఒకవేళ గవర్నమెంట్ కనుక తలుచుకుంటే అప్పుడే చేయవలసి ఉండే, చేయలేదు. కాబట్టి దీన్ని చూయించేందుకే కేవలం ఈరోజు <clears throat> KTR గారి నాయకత్వాన అందరు ఎమ్మెల్యేలు వచ్చి చూసిండ్రు, ఎంత అంటడుగు పోయిందో కూడా చూసిండ్రు.
దీనివల్ల రైతాంగానికి కానీ కరీంనగర్ పట్టణ వాసులకు కానీ ఎంతో మొత్తంలో నష్టం చేకూరే అవకాశం ఉందంటారు.
ఇప్పుడు రోజుకు వచ్చే నీళ్లకు 2 రోజులకు వచ్చినాయి, ఇంకొక 15 రోజులు అయిందనుకోండి 3 రోజులకు ఒకసారి వస్తాయి, 4 రోజులకు ఒకసారి. అంటే నీళ్ళు తప్పనిసరిగా రావడం లేదు. వచ్చిన నీళ్ళను కూడా ఈరోజు పరిస్థితి ఏంటంటే అందరికి పోవాలని 25 నిమిషాలే 30 నిమిషాల లోపల ఇస్తుండ్రు. కాబట్టి దీనికి నిర్లక్ష్యమే కదా. ఇక రైతులకంటారా, రైతులకు ఎప్పుడు కూడా కెనాల్ పారితేనే ఈ ఏరియా మొత్తం పంట పండుతున్నాయి. అంటే మానేరు కింద ఉన్న ఎన్ని జిల్లాలు అయితే ఉన్నాయో చివరి సూర్యాపేట వరకు ఈ కెనాల్ ద్వారా నీళ్లు పోతున్నాయి. కాబట్టి పంటలు సంపూర్ణంగా పండుతుండే. ఇప్పుడు రైతులు వేచి చూడవలసి వస్తుంది నీళ్ళ కోసం.
ఓకే, కరీంనగర్ సంబంధించి పొన్నం ప్రభాకర్ మంత్రిగా ఉన్నారు, అదేవిధంగా కేంద్రంలో కూడా బండి సంజయ్ ఉన్నారు. ఇద్దరు అంటే కేంద్ర మంత్రులు రాష్ట్ర మంత్రులు ఇద్దరు ఉన్నప్పటికీ ఇక్కడ రైతులు కానీ ప్రజలు కానీ నష్టపోతున్నారు. ఎట్లా కూడా అంటారు ఇదంతా?
ఇప్పటివరకైతే బండి సంజయ్ చరిత్రలో ఎన్నడూ కూడా రైతుల గురించి మాట్లాడింది నేను చూడలేదు. ధర్మం అంటాడు, ధర్మం అననియండి, మేము కూడా ధర్మం అంటే అందరం ధర్మం అనాలి.
కానీ రైతులకు కేవలం పదమే ధర్మం కాదు కదా, నీళ్ళు కూడా కావాలి కదా. మరి ఎందుకు ఆ బండి సంజయ్ మాట్లాడడం లేదు జిల్లాలో? తప్పనిసరిగా మాట్లాడాలి. ఈరోజు ఆయన కింద మిడ్ మానేరు వస్తుంది, ఎంఎం వస్తుంది, ఇక్కడ మానేరు వస్తుంది. ఈ రకంగా ఆయనకు హుజురాబాద్ వరకు ఆయన నియోజకవర్గం, ఎల్కతుర్తి వరకు ఆయన నియోజకవర్గం. సిరిసిల్ల ఖాళీ స్టార్ట్ అయితే ఇప్పుడు నీళ్ళ సంగతి ఏందో చెప్పాలి కదా. ఎన్నడన్నా నీళ్ళ కోసం ఒక రివ్యూ మీటింగ్ తీసుకున్న పాపాన పోలే ఈ 7 నెలల్లో. ఈ రకంగా వ్యవస్థ జరిగితే ఎట్లా? రైతులకు కావాల్సింది నీళ్లు, రైతులకు నీళ్లు లేవు, ప్రజలకు కావాల్సింది తాగేందుకు నీళ్లు. కటకటాల్లో ఉన్నాం, కష్టాల్లో ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా తేరుకొని ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఇటు భారతీయ జనతా పార్టీ కానీ వీళ్ళిద్దరు తేరుకొని వెంటనే కరీంనగర్లో సమావేశం పెట్టి ఏ రకంగా నీళ్లు రావాలి డ్యామ్కు, ఏ రకంగా నీళ్ళు వస్తే బాగుంటుందని ఆలోచన తప్పనిసరి రావాలి. రాకపోతే మాత్రం ప్రజలు బుద్ధి చెప్తారు.
రాబోయే రోజుల్లో ఇలాంటి పరిస్థితులు నెలకొంటాయి, మీరు తీసుకునే ఏం కార్యక్రమాలు ఉంటాయి?
ఇప్పటికే ఇప్పుడు కేటీఆర్ గారి నాయకత్వాన, కేసీఆర్ గారి ఆదేశంతో మేము పర్యటన చేస్తున్నాం. అన్నీ మిడ్ మానేర్ మన అక్కడ ఎల్లంపల్లి అంతా అది ఫుల్లే ఉంది, మేడిగడ్డ నీళ్లు ఫుల్ కనబడుతున్నాయి మనకు, అన్ని ఫోటోలలో పిక్చర్లలో చూస్తూనే ఉన్నాం. రేపు అక్కడికి పోయిన తర్వాత తప్పనిసరిగా వాటర్ను పంపింగ్ చేయవలసిన అవసరం ఉంది. చేయకపోతే పోరాటం చేస్తాం, దాంట్లో తప్పేం లేదు.
కాళేశ్వరం చూసుకున్నట్టయితే అసెంబ్లీ నిండు అసెంబ్లీలోనే కూలిపోతుంది, దేనికి పని చేయదు, అసలు దేనికి పని చేయదు, అది లక్షల కోట్లు నీటి పాలు చేసిరని విమర్శలు పాలు చేసారు. ఇప్పుడు చూసుకుంటున్నట్టయితే నిండు కుండలు ప్రవహిస్తున్న పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఎట్లా చూడొచ్చు అంటారు ఈ రెండింటిని?
అంటే రేవంత్ రెడ్డి గారికి ఏం తెలుసు చెప్పాలా, అసలు నీళ్ళ గురించి ఎంత తెలుసో నాకు తెలియదు, కానీ అది కూలిపోతే మంచిగుందనే ఆలోచన గల్లుడు ఆయన తెలుసా. దానికి ప్రయత్నం ఏం చేసినట్టే ఇంకా కొంచెం పరిపడితే బాగుంటుండే అని రోజు దేవుళ్ళను మొక్కుకున్నాడు ఆయన. అట్లయితే కేసీఆర్ గారిని కానివ్వండి, భారతీయ రాష్ట్ర సమితి కానీ, పోయిన ప్రభుత్వాన్ని కానీ విమర్శించే అవకాశం ఉంటుందని చూసిండు. కానీ చివరికి ఏమైంది, తప్పనిసరిగా ఇది రిపేరే, చిన్నగా అయింది కాబట్టి రిపేర్ అవుతుందని ఈరోజు నిండు కుండ అనే వరకు ఆమె నిద్ర పడతలేదు. అదేమో నీటి కుండ లెక్క కనబడుతుంది ఫుల్, ఈయన కళ్ళల్లో నీళ్ళు వచ్చి మొదలైనాయి. అక్కడ నీళ్లు ఫుల్ నిండినాయి, ఈయన కళ్ళల్లో నీళ్ళు వచ్చినాయి. పరిశాన్ అవుతుండారే నీ అవ్వ నాలుక జారితే ఏంద్రా అని. అంటే నేనేమంటున్నా అంటే అందుకే విషయాలన్నీ తెలుసుకున్నాక దానిపై పూర్తి నాలెడ్జ్ వచ్చినాకనే మాట్లాడితే బాగుంటుందని.
అంటే కాళేశ్వరాన్ని మొత్తానికైతే రాజకీయ స్వార్థాల కోసం వాడుకుంటారు అనుకోవచ్చా?
100కు 100% రాజకీయ స్వార్థమే. రాజకీయాలలో తక్కువ చేయాలి కేసీఆర్ గారిని, రాజకీయంగా దెబ్బకొట్టాలి కేసీఆర్ గారి పార్టీని, భారతీయ రాష్ట్ర సమితిని. ఈ రకంగా ఆలోచించి చేసిన తప్ప ఇంకేం లేదు.